Hello friends, welcome to మన తెలుగు టీవీ. గుజరాత్ నుంచి కెనడా, సౌత్ ఆఫ్రికా వరకు విస్తరించిన గాంధీ గారి కుటుంబం. మన జాతిపిత మహాత్ముడు మోహన్ దాస్ కరంచంద్ గాంధీని మన దేశం మర్చిపోలేదు. ఆయన వెళ్ళిపోయినా ఆయన వారసులు ఏమయ్యారా అనే కుతూహలం మనకు కలుగుతోంది. ఇదిగో మరి వారేం చేస్తున్నారో చూద్దాం. గాంధీ గారికి నలుగురు మగపిల్లలు: హరిలాల్ గాంధీ, మణిలాల్ గాంధీ, రామ్దాస్ గాంధీ, దేవ్దాస్ గాంధీ. పెద్దబ్బాయి హరిలాల్కు నలుగురు సంతానం. వారు రామి, కంటీలాల్, రాసిక్, మనుబెన్. అంటే వీళ్ళు గాంధీ గారి మనమలన్నమాట. రామి ఈమె ఆడపిల్ల, ఈమె గృహిణి. ఈమెకు నలుగురు పిల్లలు. వాళ్ళు అనసూయ, ప్రబోధ్, నీలం, నౌమాలి. అంటే వీళ్ళు గాంధీ గారికి ముని మనవలవుతారు. కంటీలాల్ గాంధీ గారి పెద్దబ్బాయి పిల్లల్లో రెండో వారు ఈయన. ఈయన కూడా ప్రస్తుతం ప్రాణాలతో లేరు. ఈయన సరస్వతి బెన్ అనే ఆవిడను పెళ్లి చేసుకున్నారు. ఈయన కూడా మద్రాసులో ఎంబీబీఎస్ చేసి గుజరాత్లోని ఒక మిల్లో కార్మికులకు వైద్యునిగా ఉండేవారు. ఈయనకు ఇద్దరు మగపిల్లలు, శాంతి, ప్రదీప్. రాసిక్ గాంధీ గారి పెద్దబ్బాయి పిల్లల్లో మూడోవాడు అయిన రాసిక్ చిన్నతనంలోనే మరణించారు. మనుబెన్ ఈమె గాంధీ గారి మనవరాలు. ఈమె సురేంద్ర మష్రువాలను పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ దంపతులిద్దరూ ఇప్పుడు జీవించలేరు. వీరికి ఒక్కతే అమ్మాయి, ఆమె ఊర్మి. అంటే ఈమె గాంధీ గారి ముని మనవరాలు. మణిలాల్ గాంధీ ఈయన గాంధీ గారి రెండో అబ్బాయి. ఈయన మన దేశంలోనే పుట్టి ఎన్నో సంవత్సరాల పాటు డర్బన్లోని ఇంగ్లీష్ గుజరాతీ వీక్లీ అయిన ఇండియా ఫినిక్స్కు ఎడిటర్గా పనిచేశారు. ఈయనకు ఇద్దరు పిల్లలు, సీత, ఈలా. అంటే వీళ్ళు గాంధీ గారి మనవరాళ్ళన్నమాట. సీత ఈమె శశికాంత్ దుపేలియా అనే ఒక వ్యాపారస్తుణ్ణి పెళ్లి చేసుకున్నారు. వీరికి ముగ్గురు మగపిల్లలు. వాళ్ళు సతీష్, ఉమా, కీర్తి. అంటే వీళ్ళు గాంధీ గారి మునిమనవలన్నమాట. ఉమా ఈమె గాంధీ గారి మనవరాలు, అంటే రెండో అబ్బాయి మణిలాల్ కూతురు. ఈమె సౌత్ ఆఫ్రికాలోని కేప్ టౌన్ యూనివర్సిటీలో హిస్టరీ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఈమె అదే యూనివర్సిటీలో లింగ్విస్టిక్ ప్రొఫెసర్ అయిన గజన్ మిస్త్రీని పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక్కతే అమ్మాయి, ఆమె పేరు సప్న. కీర్తి ఈమె సునీల్ మీనన్ను పెళ్లి చేసుకున్నారు. ఈమె సౌత్ ఆఫ్రికాలోని మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్కు డైరెక్టర్గా పనిచేస్తున్నారు. ఇక ఆమె భర్తకు అక్కడే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది. వీరికి ఒక అమ్మాయి, పేరు సునీత. అరుణ్ గాంధీ గారి రెండో అబ్బాయి మణిలాల్కు రెండో అబ్బాయి ఈయన. ఈయన సుమిత్ర అనే ఆవిడను పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు. వాళ్ళు తుషార్, అర్చన. తుషార్ గాంధీ. తుషార్ గాంధీ భార్య పేరు సోనల్. ఈమె ప్రస్తుతం బ్యాంక్ ఆఫ్ బరోడాలో పనిచేస్తున్నారు. వీరికి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి, వివాన్ మరియు కస్తూరి. వీరిలో వివాన్ లా చదువుతుంటే అమ్మాయి కస్తూరి ముంబైలోని జేవియర్ కాలేజీలో చదువుకుంటుంది. అర్చన. అర్చన భర్త పేరు హరిప్రసాద్. ఈయన జిరాక్స్ కార్పొరేషన్లో పనిచేస్తున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు, పరితోష్ మరియు అనీష్.
వీరిలో పరితోష్ ఒక అమెరికన్ను పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు. అలాగే అనీష్ అమెరికాలోని లాస్ ఏంజల్స్లో ఒక మర్చెంట్ బ్యాంకింగ్ సంస్థలో పనిచేస్తున్నారు. ఈలా గాంధీ గారి రెండో అబ్బాయికి ఆఖరి సంతానం. ఈమె సౌత్ ఆఫ్రికా పార్లమెంట్లో మాజీ సభ్యురాలుగా పనిచేశారు. ఈమె ప్రస్తుతం భర్త నుంచి విడిపోయి సౌత్ ఆఫ్రికాలో గాంధీ డెవలప్మెంట్ ట్రస్ట్ వ్యవహారాలను చూసుకుంటున్నారు. ఈమెకు 5 పిల్లలు: కేదార్, కుష్, ఆశా, ఆశిష్, ఆర్తి. వీరి కుటుంబం మొత్తం సౌత్ ఆఫ్రికాలోనే ఉంటుంది. రామ్దాస్ గాంధీ, గాంధీ గారి మూడో అబ్బాయి. ఈయన సౌత్ ఆఫ్రికాలోనే పుట్టి పెరిగారు. అక్కడే ఆయన తండ్రి యొక్క అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారు. ఈయన భార్య పేరు నిర్మల. వీరికి ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. వాళ్ళ పేరు సుమిత్ర, కన్హా, ఉష. సుమిత్ర గాంధీ గారి మూడో అబ్బాయి సంతానంలో పెద్ద అమ్మాయి. ఈమె ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్. ఈమె గంజానంద్ కుల్కర్ణి అనే ఒక ఐఐఎం ప్రొఫెసర్ను పెళ్లి చేసుకున్నారు. వీరు ఇద్దరూ రిటైర్ అయి ప్రస్తుతం బెంగళూరులో ఉంటున్నారు. వీరికి ముగ్గురు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. ఇద్దరు అబ్బాయిలు కవలలు, శ్రీరామ్, శ్రీకృష్ణ, అలాగే కూతురు సోనాలి. శ్రీరామ్ ఈయన నోయిడాలోని నేషనల్ పానాసోనిక్ సంస్థకు సీఈఓగా పనిచేస్తున్నారు. శ్రీకృష్ణ ఈయనకు సొంత రోబోటిక్స్ బిజినెస్ ఉంది. ఈయన తన భార్యతో బెంగళూరులో ఉంటున్నారు. ఈయనకు ఇద్దరు పిల్లలు. సోనాల్ ఈమె పెళ్లి చేసుకోలేదు. ఈమె బెంగళూరులోనే ఉంటూ ఒక జపనీస్ ఇంజనీరింగ్ సంస్థలో సేల్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. కన్హా ఈయన గాంధీ గారికి మనవడవుతాడు. ఈయన నాసాలో సైంటిస్ట్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఈయన భార్య పేరు శివలక్ష్మి. వీరు ప్రస్తుతం అమెరికాలో ఉంటున్నారు. వీరికి పిల్లలు లేరు. ఉషా గోకాని ఈమె గాంధీ గారికి మనవరాలు, అంటే మూడో అబ్బాయి మూడో కూతురు. ఈమె హరీష్ గోకాని అనే వ్యాపారస్తుని పెళ్లి చేసుకున్నారు. ఈయన ఇప్పుడు ప్రాణాలతో లేరు. ఈమె ప్రస్తుతం ఇప్పుడు ముంబైలో ఉంటున్నారు. ఈమె మనీ భవన్ మరియు గాంధీ సంగ్రహాలయ సంస్థలో చురుగ్గా పనిచేస్తున్నారు. ఈమెకు ఇద్దరు పిల్లలు, అనంత్ మరియు సంజయ్. అనంత్ ఈయన బాంబే హాస్పిటల్లో డయాబెటిస్ట్గా పనిచేస్తున్నారు. ఈయన భార్య పేరు తేజల్. వీరికి ఇద్దరు పిల్లలు, కరణ్ మరియు అర్జున్. అంటే వీరు గాంధీజీ వంశంలో నాలుగవ తరం వారన్నమాట. వీరిలో కరణ్ లండన్లో లాయర్గా స్థిరపడ్డారు. అలాగే అర్జున్ మెడిసిన్ చదువుతున్నాడు. సంజయ్ గాంధీ గారి మనవరాలైన ఉషకి చిన్న కొడుకు. సంజయ్ భార్య పేరు మోనా. ఈయన కెనడాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు. దేవ్దాస్ గాంధీ ఈయన గాంధీ గారికి చిన్న కొడుకు. ఈయన ఢిల్లీలో ఎన్నో సంవత్సరాల పాటు హిందుస్థాన్ టైమ్స్లో మేనేజింగ్ ఎడిటర్గా పనిచేశారు. ఈయన సి రాజగోపాలాచారి గారి కూతురైన లక్ష్మిని పెళ్లి చేసుకున్నారు. వీరికి ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి. తారా, రాజ్మోహన్, రామచంద్ర, గోపాలకృష్ణ. తారా గాంధీ గారికి నాలుగో అబ్బాయి అయిన దేవ్దాస్ గాంధీ గారికి పెద్ద అమ్మాయి తారా. ఈమె జ్యోతి భట్టాచార్యని పెళ్లి చేసుకున్నారు. ఈయన వరల్డ్ ఫుడ్ ఆర్గనైజేషన్లో పనిచేసేవారు. ఈయన ప్రస్తుతం జీవించలేరు. తారా ఢిల్లీలో గాంధీ స్మృతి ట్రస్ట్కు డిప్యూటీ చైర్పర్సన్గా పనిచేశారు. వీరికి ఇద్దరు పిల్లలు, సుకన్య, వినాయక్. సుకన్య ఈమె గాంధీ గారి మునిమనవరాలు కూతురైన తారాకు పెద్ద కూతురు. ఈమె వివేక్ భరత్ రామ్ అనే ఇండస్ట్రియలిస్ట్ను పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక్కడే అబ్బాయి, పేరు అక్షర్ విదుర్. వినాయక్, ఈయన ఒక ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్గా పనిచేస్తున్నారు. ఈయన స్వీడన్కు చెందిన ఒక మహిళను పెళ్లి చేసుకున్నారు. వీరికి నలుగురు ఆడపిల్లలు. రాజ్మోహన్ గాంధీ, ఈయన గాంధీ గారి ఆఖరి అబ్బాయికి రెండో కొడుకు. ఈయన భార్య పేరు ఉష. వీరికి ఇద్దరు పిల్లలు, సుప్రియ, దేవదత్త. సుప్రియ ఈమె ఒక ఇరానియన్ అమెరికన్ను పెళ్లి చేసుకున్నారు. ప్రస్తుతం ఈమె హార్వర్డ్లో డాక్టరేట్ చేస్తున్నారు. దేవదత్త ఇతను కూడా ఒక లాయర్. ఈయన కూడా ప్రస్తుతం అమెరికాలో ఉంటున్నారు. రామచంద్ర గాంధీ, ఈయన ఫిలాసఫీలో ప్రొఫెసర్. ఈయన చనిపోయారు. ఈయన భార్య పేరు ఇందు. కానీ వీరిద్దరూ విడిపోయారు. వీరికి ఒక అమ్మాయి, పేరు లీలా. ఈమె ఆస్ట్రేలియాలో ప్రొఫెసర్గా పనిచేస్తుంది. గోపాల్ కృష్ణ గాంధీ, ఈయన గాంధీ గారి ఆఖరి మనవడు. ఈయన కొంతకాలం క్రితం వరకు వెస్ట్ బెంగాల్ గవర్నర్గా పనిచేశారు. ఈయన ఒక ఐఏఎస్ ఆఫీసర్. ఈయన భార్య పేరు తార. వీరికి ఇద్దరు పిల్లలు, దివ్య, అమృత. ఇద్దరికీ పెళ్ళయింది. అందులో దివ్య బెంగళూరులో ఉంటుంది, అమృత ఢిల్లీలో ఉంటుంది. Please like, share and subscribe. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన తెలుగు టీవీ.